హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఫిబ్రవరి ఇరవై ఒకటి తేదీ శుక్రవారం మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో రోజు స్వల్పంగా పెరిగిన టమోటా దిగుమతులు. మార్కెట్లో టమాటా దిగుబడి స్వల్పంగా పెరగడంతో ధరలు కూడా తగ్గినాయి. బయట రాష్ట్రాల నుంచి ఒక్క రోజుకు ఎనిమిది నుంచి పదిహేను లారీల టమోటా కాయలను మదనపల్లి మార్కెట్కు తెస్తున్నారు. ఊహించిన విధంగా ధరలు కూడా తగ్గుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో సూపర్ క్వాలిటీ టమాటాలకు మాత్రమే డిమాండ్ ఉంది. ఈ వారం రోజులుగా మార్కెట్లో టమాటా ధరలు నిలకడగా వెళ్తుండడంతో రైతన్నలు టమాటా పంటపై మళ్లీ ఆశలు పెట్టుకున్నారు. ఈరోజు మళ్లీ టమాటాలు పూర్తిగా ధర తగ్గడంతో రైతులు టమాటాపై ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో ఒక బాక్స్ ఎనభై నుంచి నూట ఇరవై వరకు వెళ్తున్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈ రోజు ధరలు తగ్గినాయి. ఇక మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు నూట ఇరవై నుండి నూట ఎనభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి.
ఫోర్ హండ్రెడ్ నాన్నూరు రూపాయలు.
ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు నూట యాభై నుంచి రెండు వందల ఇరవై వరకు ధర పలుకుతున్నాయి. ఇప్పటివరకు వెళ్తున్న వేలం పాటలు టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే నూట ఎనభై నుంచి రెండు వందల అరవై రూపాయలు ధర పలుకుతున్నాయి. టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు నూట ఎనభై నుంచి రెండు వందల యాభై రూపాయలు వెళ్తున్నాయి.
నాలుగు పది ఫోర్ టెన్ ఫైవ్ హండ్రెడ్ ఐదు వందలు.
అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి. వేలం పాటలు జరుగుతున్న కొద్దీ ధరలు అయితే తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరునా.